పదే పదే కేసీఆర్ అసెంబ్లీకి రావాలని సీఎం రంకెలు వేస్తున్నారు. మీ మహిళలమందరం మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు వస్తాం. మహిళలకు నెలకు 2500 ఎందుకు ఇస్తలేరో చర్చ చేద్దాం. ఎందుకు తులం బంగారం ఇస్తలేరో, ఎందుకు పింఛన్లు పెంచడం లేదో చర్చిద్దాం. డైవర్షన్ పాలిటిక్స్ పాల్పడుతున్న ముఖ్యమంత్రి మీ మోసాలను ప్రజలు గమనిస్తున్నారు, తెలుసుకోండి ఎమ్మెల్సీ కవిత అన్నారు.
ఇవాళ కొత్తగూడెంలో జాగృతిలో మరి అనేక మంది స్థానిక నాయకులు వీరన్న గారి ఆధ్వర్యంలో, కిషన్ నాయక్ గారి ఆధ్వర్యంలో, మా తమ్ముడు పవన్ గారు, మాధవ్ గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. మరి జాగృతిలో చేరినటువంటి నాయకుల, కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదే పదే కేసీఆర్ గారు అసెంబ్లీకి రావాలి రావాలి అని రంకెలేస్తున్నట్టుగా కనబడుతూ ఉన్నారు. వారిని నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, మీకు నిజంగా కూడా వాదన చేయాలనుంటే, మీకు నిజంగా కూడా చర్చ చేయాలనుంటే మీ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ కి మేము మహిళలు అందరం కూడా వస్తాం. మీరు చర్చ పెట్టండి. ఎందుకు 2500 రూపాయలు నెలలకు మహిళలకు ఇస్తా అన్నది ఇవ్వడం లేదో, ఎందుకు తులం బంగారం ఇస్తలేరో, ఎందుకు 2000 నుంచి 4000 చేస్తా అన్న పెన్షన్లు పెంచడం లేదో తప్పకుండా చర్చిద్దాం. అంతేగాని చీటికి మాటికి కేసీఆర్ గారి పేరు చెప్పి మీరేదో డైవర్షన్ పాలిటిక్స్ చేయాలని చూస్తే తెలంగాణ ప్రజలేం అమాయకులు కాదు. మీరు చేయనటువంటి విషయాన్ని ఖచ్చితంగా వెంటపడతాం. మీరు చేసినామని చెప్తున్న విషయాల్లో ఉన్నటువంటి మోసాన్ని కూడా ఎండగడతామని చెప్పి ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. జై తెలంగాణ.